మేమైతే ఇప్పుడు బట్టలు వాష్ చేయనైతే వెళ్తున్నాం అనమాట మడుక్కి. ఇక్కడ ఇట్లా చెరువు దగ్గర అట్లా వాష్ చేస్తే చాలా బాగుంటుంది కదా అనేసి వెళ్తున్నాము. నీళ్ళు కూడా వాటర్ బాగున్నాయి, ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. మా కొడుకు మా బాబు అయితే చూడండి ఎలా వెళ్తున్నాడో, మూట కట్టుకొని తలపైన పెట్టాను అన్నమాట. చూడండి ఇటు సైడ్ అంతా హౌసెస్ ఉండే, ఇక్కడ కొందరు వాష్ చేసి వేసుకున్నారు. ఇంటి దగ్గర ఎందుకులే అనేసి మేము ఇలా బయటికి వచ్చాము, సరదాగా ఉంటుందిలే అనేసి వాష్ చేయడానికి. మేము ఇప్పుడైతే ఇక్కడ బట్టలు వాష్ చేస్తాం. వాటర్ అంతా చాలా బాగుందంట. సో మా అమ్మ వచ్చింది, మా అక్క, బాబు, మా కొడుకు. చూడండి ఇక్కడ వాటర్ వావ్ సూపర్గా ఉన్నాయండి. వాటర్ కూడా చాలా బాగున్నాయి. వాష్ చేసుకోవడానికి బండలు కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగా వస్తున్నాయి వాటర్ కూడా. చూడండి అందరు ఇక్కడే అంట వాష్ చేసుకునేది. ఇక్కడ చెట్టు కూడా ఉంది, టెంకాయ చెట్టు. చూడండి ఎంత హైట్గా ఉందో చూడండి, చాలా అంటే చాలా బాగుంది. సో క్లైమేట్, గాలి అంతా చాలా బాగా వస్తుంది. మేము ఇక్కడ మాకు హాస్లీస్ దగ్గర అన్నమాట, మదనపల్లి. మా సిస్టర్ వాళ్ళు ఉంటే ఇక్కడికి వచ్చాము మేము. సో మాకు ఇక్కడ నుంచి ఆల్సీల్స్, ఇక్కడ అన్ని టెంపుల్స్ అన్నీ మాకు చాలా అంటే చాలా దగ్గర. క్లైమేట్ కూడా చాలా బాగుందండి. సో అక్కడ కనిపిస్తుంది కదా వైట్ బిల్డింగ్, అక్కడే మా సిస్టర్ వాళ్ళది. చూడండి అదే అన్నమాట. ఇంకా మేము అటు సైడ్ నుంచి ఇటు సైడ్ ఇట్లా వచ్చేసామన్నమాట. చాలా బాగుంది, పచ్చగడ్డి, గాలి చలి చలిగా ఉంది ఇక్కడ మాకైతే గన. చూడండి మేము ఇంట్లో ఉండే వాష్ చేసుకునే బట్టలన్నీ తీసుకొని వచ్చేసాము. ఇంకా అవి పిల్లలు అయితే స్టార్ట్ చేసేసారనమాట, కొద్దిసేపు నానబెట్టాలి కదా అనేసి. మా బాబు ఏమో చేస్తున్నాడు. ఇక్కడ నీళ్ళు కాలువలో నుంచి వస్తాయన్నమాట. అమ్మ ఇంట్లో తినలేదు, అందుకే పూరి తెచ్చుకొని తింటుంది. చూడండి మా బాబు ఎంతో బండలు ఆగుతున్నాడు. బొమ్మ కూడా తెచ్చుకున్నారు. అటు చాలా బట్టలు ఉన్నాయి. మా అక్క కొంచెం బిజీగా ఉండి వాష్ చేయలేదు అన్నమాట పాపం. సో నేను మా అమ్మ అయితే ఇక్కడికి తీసుకొని వచ్చాము వాష్ చేద్దాం అనేసి. ఇక్కడ వాటర్ వస్తాయి అన్నమాట, కాలువ అది. నేను చూడలేదు, మమ్మీ వీళ్ళు వచ్చి చూస్తా అన్నారు పిల్లలు. నేనైతే ఇది ఫస్ట్ టైం అండి చూడము ఇక్కడికి అంటే ఇక్కడ వాష్ చేయడానికి అందు రావడం అనేది. చూడండి కొండలు కూడా చాలా దగ్గర, బైపాస్ అన్నమాట ఇది, పలమనేరు వెళ్ళే బైపాస్, పుంగనూరు రూటు. చూడండి కొండలన్నీ చాలా అంటే చాలా దగ్గర. సో అందుకే క్లైమేట్ కూడా చాలా బాగుంటుంది, గాలి వెలుతురు అంతా బాగుంటుంది, చల్లగా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి అది హోటల్ అన్నమాట, అక్కడ రోడ్డుకు. ఇది వచ్చేసి హౌస్ అన్నమాట మా సిస్టర్ వాళ్ళది.
సో మేము ఇంకా అక్కడ నుంచి ఇట్లా వచ్చేసామన్నమాట. దగ్గరే. అక్కడ మెయిన్ రూట్ అది, అక్కడ హోటల్ అన్నమాట. ఇక్కడ కొన్ని బిల్డింగ్స్ అయితే ఉన్నాయి చూడండి. అక్కడ కూర్చుండేకి చాలా బాగుంది. కూర్చుండే కూడా గాలి బాగా వస్తుంది. బాగుంది కదా, అంతా చాలా బాగుంది. నీరైతే ఇక్కడ వెళ్తూ ఉన్నాయి. ఇక్కడ కొన్ని ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. నేను ఇప్పుడే చూస్తున్నాను, ఎప్పుడు చూడలేదు. ఇవి ఏం ఫ్లవర్స్ ఏమో నాకు తెలీదు. ఇక్కడ కాసే అన్నమాట. ఇక్కడ చిన్నగా ఉంది కాలువ, సో ఈ లోపల వెళ్తూ ఉంటాయి అన్నమాట. చూడండి, ఇక్కడ కొన్ని ఫ్లవర్స్ చాలా బాగున్నాయి కదా, పర్పుల్ కలర్. నేనైతే చూడలేదు, ఇదే చూడము. మీకు ఎవరికన్నా తెలుసా ఇవి ఏం ఫ్లవర్స్ ఏంటి అనేది? నాకైతే ఐడియా లేదు. ఇక్కడ చెట్లు అన్నీ చాలా బాగున్నాయి, పచ్చ గడ్డి అందు. ఎంతైనా పల్లెల్లో ఉండే ఆహ్లాదకరమే వేరండి. మనం సిటీలలో ఉంటే ఈ గాలి అంతా ఎలా వస్తుంది? చెట్టు చూడండి, ఆ చెట్టు కిందే అన్నమాట వీళ్ళు వాష్ చేసేది. ఇల్లు కూడా దగ్గరే అన్నమాట. అందుకే మేము ఇక్కడికి వచ్చేసాము, దగ్గరే కదా అనేసి. ఇంకా మా అమ్మ అన్నీ వాష్ చేయాలన్నీ తీస్తుంది, టైం అవుతుంది కదా అనేసి అన్నీ తీస్తుంది. ఇంకా వాష్ చేయాలి అండి. మా అక్క పాపం కొంచెం బిజీగా ఉండి చేయలేదు, అందుకే ఇంకా నేను మా అమ్మ అయితే వాష్ చేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్, ఎంతమందికి నచ్చిందో వీడియో లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఓకేనా గాయస్, బాయ్. మరి చూడండి వెహికల్ చూడండి, అది మెయిన్ రూట్. వెహికల్ అన్నీ ఎలా వెళ్తున్నాయో చూడండి. ఎనీ టైం అండి వెహికల్ వెళ్తూనే ఉంటాయి. డబల్ రూట్ అన్నమాట. వెహికల్ వెళ్తూనే ఉన్నాయి. ఓకేనా గాయస్, బాయ్ ఫ్రెండ్స్. ఎంత వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దసరా కదా అండి, కొంచెం కొంచెం రీల్స్ షార్ట్స్ చేయలేదు. హాలిడేస్ అయిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తాను, ఓకేనా. కొంచెం బిజీ, మేము ఇక్కడ ఊరికి వచ్చాం కదా అనేసి చాలా బిజీగా ఉన్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.